ఆంధ్రప్రదేశ్లో ఆదాయ పన్ను రిటర్న్లు వేసే వారి సంఖ్య రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మధ్యకాలంలో పద్దెనిమిది లక్షలు పెరిగింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తయారు చేసిన నివేదికలో ఈ విషయం వెల్లడైంది. ఆంధ్రప్రదేశ్ ఈ విషయంలో దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. తర్వాత పదమూడు పాయింట్ తొమ్మిది లక్షల రిటర్న్లతో మహారాష్ట్ర, పన్నెండు పాయింట్ ఏడు లక్షల రిటర్న్లతో యూపీ, ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల రిటర్న్లతో గుజరాత్ తర్వాత స్థానాల్లో ఉన్నాయి. తెలంగాణ ఈ విషయంలో నెగిటివ్ గ్రోత్ చూపింది. తెలంగాణ ఇరవైవ స్థానంలో ఉంది. కర్ణాటక, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో కొత్తగా ఆదాయ పన్ను రిటర్న్లు ఫైల్ చేసిన వారి సంఖ్య మూడు నుంచి నాలుగు లక్షలు దాటలేదు. ఎంఎస్ఎంఈ రంగాన్ని క్రమబద్ధీకరించడం వల్ల ఆంధ్రప్రదేశ్లో I T R income tax returns file చేసే వారి సంఖ్య అపారంగా పెరిగింది. అంతేకాకుండా ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలు తెరిచిన వారి సంఖ్య పదహారు లక్షలు పెరిగిన విషయం కూడా తెలిసిందే. పరిశ్రమల సంఖ్య పెరగటం, వ్యక్తిగత ఆదాయం పెరగటం వల్లనే ఇది సాధ్యమైంది. ఎంఎస్ఎంఈలు ఎక్కువగా రిజిస్టర్ అయిన ఐదు రాష్ట్రాలలో ఐటీఆర్ ఫైల్ చేసే వారి సంఖ్య కూడా పెరగటం విశేషం. ఆంధ్రప్రదేశ్లో ఆరు పాయింట్ ఆరు లక్షల ఎంఎస్ఎంఈలు రిజిస్టర్ అయ్యాయి. నాలుగు పాయింట్ ఒకటి లక్షల జీఎస్టీ రిజిస్ట్రేషన్లు కూడా జరిగాయి. మధ్యస్థాయి, చిన్న స్థాయి పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్లో వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని ఈ గణాంకాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. పచ్చ మీడియా ఎంత దుష్ప్రచారం చేసినా ఆంధ్రప్రదేశ్లో క్రమాభివృద్ధి జరుగుతున్నదన్న విషయాన్ని ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి.